ఏనన్నా బాగున్నావా?
బాగున్నాను డాడీ. మీరు ఎలా ఉన్నారు?
నేను నీకంటే పెద్దగా కేసు అడుగుతున్నావు కదా, ఎలాగున్నావని.
ఆ?
ఎలాగున్నావు అని అడుగుతున్నావు కదరా.
హ్మ్.
నేను బాగానే ఉన్నాను, అమ్మ బాగానే ఉంది.
ఆ!
మొన్న అమ్మకి పళ్ళు కట్టించాను, మీద పళ్ళు తిన్న ఇబ్బంది పడిపోతుంది,
హ్మ్.
అందుకని అమ్మ కట్టించాను.
ఆహా!
చైతన్యం ఎలాగుంది?
ఆ! చైతన్య బానే ఉంది.
పాప
ఆ! పాప కూడా బానే ఉంది.
అరుస్తున్నట్టుంది.
ఆహా! లేదు. నేను బయటున్నా.
ఆహా, ఇది అమ్మతో మాట్లాడు.
ఆ! ఆ! ఇవ్వండి.
నాన్న నేనన్నా ఫోన్ చేయడం అంటే
ఆ! అమ్మా. ఆ! మొన్నటిది బ్యాలెన్స్ లేదమ్మా. బ్యాలెన్స్ వేయించలేదు. ఏంటి ఎలా ఉంది?
ఆరోగ్యంగా సార్, మీ ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారా?
ఆ! బానే ఉన్నాం.
చిన్నారి ఏం చేస్తుంది?
ఏం చేస్తది? ఈరోజు ఇంజెక్షన్ వేయించాము. నెలకు ఇంజెక్షన్ ఉంటది కదా!
అవును ఉంటుంది, పోలియో అని
ఆ! ఆ! ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్ళి వేయించాము. హ్మ్.
ఆరోగ్యంగా ఉంది కదా.
ఆ!
పోనీ పాప పాలు సరిపోతున్నాయా?
ఆ! డాక్టర్ రాసినవి కూడా పడుతున్నాం. రెండు పడుతున్నాం. హ్మ్.
పట్టాలి మరి, పిల్లలు జాగ్రత్త చూడాలి.
ఆ!
బాగుందా? బొద్దుగుందా?
ఆ! <laughs> బావుంది. నవ్వుతుంటది ఎప్పుడు.
చిరంజీవిలా ఉందా?
ఎప్పుడు నవ్వుతుంటది.
ఎప్పుడు నవ్వుతూ ఉంటుందా? అదో నవ్వుతుంది.
ఆ!
అవకాశం చూసుకున్నా సార్ రండిరా,
లేదు నేను ఆ! ఆ! ఆ!
అవకాశం చూసుకుని రండి, మనవరాలు చూపించండి మాకు.
అలాగే.
ఎలా అందరూ బాగున్నారా మీ అత్తయ్య?
ఆ! బానే ఉన్నారు అందరూ. హ్మ్. ఇంకేంటమ్మా?
మూడో నెల వచ్చింది కదా పాపకి, ఆగస్టులో కదా పుట్టింది.
ఆగస్టులో పుట్టింది.
అదే ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, నాలుగో నెల వస్తుంది, వచ్చే నెల.
ఆహా! 2 నెలలు 2.5 నెలలు అయింది.
అదే
10వ తేదీ వస్తే మూడో నెల కంప్లీట్ అవుద్ది.
అవునులే
హ్మ్.
కదా.
ఆ!
ఇంకేం సంగతులు అన్నా?
ఇంకేముందమ్మా? అక్కొచ్చింది ఈ మధ్య?
అక్క
ఆ!
అక్క
ఆ!
ఎక్కడికి ఎక్కడికా వస్తుంటది వెళ్తుంటది.
ఆ!
అలా ఆడపడుచు అలా లేకపోతే కూతురు వచ్చారు ఇద్దరును.
హుహు.
ఆ గోరింటి దగ్గర మొత్తం వెళ్ళిపోయారు. మరి ఇద్దరు పిల్లలతో అవ్వదురా అప్పుడు అంత తిరిగి రావడానికి అవ్వదు. వచ్చిన ఒక గంట ఉంటుంది వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇద్దరు పిల్లలతో ఏంటి, నా పెద్దాన్ని తీసుకురావడానికి పెద్దంతో అలారం తీసుకొస్తుంది, చిన్నదాన్ని పట్టుకుని ఇది వస్తుంది.
అవును.
ఏం చెబుతాం మరి, అలాగే పాపం పడుతున్నారు. ఇద్దరు పిల్లలతో పడద్దు, ఇంట్లో ఇది రాసవద్దు. అందరు బాగున్నారు కదా?
బాగానే ఉన్నాను.
నీకు చైతుకి మా ఆశీస్సులు, మా చిన్నారు తల్లికి మా ముద్దులు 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 ముద్దులు.
<laughs> సరేనమ్మా.
ఉంటానమ్మా. చైతు లేదేంటి?
లేదు, నేను బయట ఉన్నాను.
ఆహా సర్లే, చెప్పు అడిగాను.
సరే.
అర్థం.